వైభవంగా భవానీ దీక్ష విరమణలు ప్రారంభమయ్యాయి. ఈ రోజు నుంచి 5 రోజుల పాటు దీక్షా విరమణలు జరగనున్నాయి. ఇవాళ తొలి రోజు ఆలయ అధికారులు, అర్చక స్వాములు 4 హోమగుండాలను వెలిగించి అగ్ని ప్రతిష్టాపన చేశారు. క్యూలైన్లలో వేచి ఉన్న భక్తులు మల్లికార్జున మహామండపం దిగువన హోమగుండాల్లో అగ్ని ప్రతిష్టాపన చేశారు. అనంతరం దుర్గమ్మ దర్శనం ప్రారంభమైంది. రాత్రి 11 గంటల వరకు భవానీ దీక్షాదారులను క్యూలైన్లో దర్శనానికి అనుమతిస్తారు. మిగిలిన 4 రోజులు వేకువజామున 4 గంటల నుంచి రాత్రి 11 గంటల వరకు గిరి ప్రదక్షిణ చేసిన భవానీలు అమ్మవారిని దర్శించుకునేందుకు వీలుగా ఏర్పాటు చేశారు. నేతి టెంకాయలను సమర్పించి భవానీ భక్తులు దీక్షలను విరమణ చేస్తున్నారు. జై దుర్గా జై జై దుర్గా నామస్మరణంతో ఇంద్రకీలాద్రి మారు మోగిపోతుంది. ప్రత్యేక కౌంటర్లో గురుభవానీల సమక్షంలో ఇడుముడులను భవానీలు సమర్పిస్తున్నారు. 3 షిఫ్టులలో 300 మంది గురుభవానీలు ఉన్నారు. కేశఖండనశాలలో 850 మంది క్షవరాలను ఆలయ అధికారులు ఏర్పాటు చేశారు. ఆలయ అధికారులు 20 లక్షల లడ్డూలను భవానీలకు అందుబాటులో ఉంచారు. దాదాపు 10 కిలోమీటర్ల మేర భవానీలు గిరి ప్రదక్షిణ గావిస్తున్నారు. భవానీలకు ఇబ్బంది తలెత్తకుండా అధికార యంత్రాంగం ప్రత్యేక ఏర్పాట్లు చేసింది. ఈ నెల 7వ తేదీ వరకు సాగే భవానీ దీక్షల విరమణ సుమారు 5 లక్షల మంది దీక్షాదారులు తరలి వస్తారని అధికారులు అంచనా వేస్తున్నారు. భవానీలు గిరి ప్రదక్షిణ చేసి వినాయకుడి గుడి నుంచి దర్శనం క్యూలైన్లో ప్రవేశించేందుకు వీలుగా ఏర్పాటు చేశారు. ఇడుముడిని అమ్మవారికి సమర్పించిన భక్తులు మల్లేశ్వరాలయం మెట్ల మార్గం ద్వారా మల్లికార్జున మహామండపం ప్రాంగణానికి, అక్కడ నుంచి హోమగుండంలో నేతి కొబ్బరికాయను సమర్పించిన తర్వాత గురుస్వామి వద్ద మాల తీయడంతో దీక్షా విరమణ ప్రక్రియ పూర్తవుతుంది. నేటి నుంచి 7వ తేదీ వరకు పోలీసులు పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేశారు. వివిధ జిల్లాలు, ఎన్టీఆర్ జిల్లా కమిషనరేట్ నుంచి మొత్తం 4200 మంది పోలీసులు విధుల్లో ఉంటారు. నగరంలో ట్రాఫిక్ మళ్లింపులు కొనసాగుతున్నాయి.